లలితా దేవి ఎలా ఆవిర్భవించిందో మీకు తెలుసా? ఒకరోజు ఆ పరమశివుడు తీవ్రమైన తపస్సులో ఉంటుండగా మన్మధుడు తన పంచషాడ బాణంతో శివుణ్ణి మోహించడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు శివుడు కోపంతో తన మూడో కన్ను తెరుస్తాడు. దానివల్ల మన్మధుడు బూడిదలో కలిసిపోతాడు. అప్పుడు ఆ పరమశివుడు సేవకులు ఆ బూడిదని సేకరించి ఒక మనిషి రూపాన్ని తయారు చేస్తారు. ఆ పరమశివుడు దయామయుడు కాబట్టి ఆ బూడిద రూపానికి ప్రాణం పోస్తాడు. దాంతో భండాసురుడు అనే రాక్షసుడు రూపాంతరం చెందుతాడు. ఈ రాక్షసుడు మూడు లోకాల్ని ఆక్రమిస్తాడు. ఈ రాక్షసుడి ఉపశమనం కోసం ఇంద్రుడు శ్రీమాతను ప్రార్థించగా లలితా దేవి ఆవిర్భవిస్తారు. భండాసురుణ్ణి నిర్మూలించి అతని పూర్వరూపమైన మన్మథ రూపాన్ని అతనికి ప్రసాదించింది. లలితా దేవి పంచభూతాలను ప్రతిబింబిస్తుంది. లలితా దేవి నాలుగు భుజాలు శ్రీచక్రం యొక్క నాలుగు దిక్కులు, ధర్మం, నాస్తి, కర్మ, మోక్షాలకు ప్రతిరూపం. ఈ వీడియో గాని నచ్చితే చిన్న లైక్ చేయండి.